జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పై ఐదవ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, పనులు చేయటము అనేటటువంటిది సహజంగా ఉన్నటువంటి అలవాటు నీకు, నీ ఇంద్రియాలకు. దానిని క్రొత్తగా నేర్పవలసినటువంటి పని లేదు. అందుకని దీన్ని స్వధర్మము అని అంటాం. ఇక నీ ఇంద్రియములకు అలవాటు లేనిదేమిటి అనంటే పనులు మానేసి ధ్యానములో కూర్చోవటం అనేటటువంటిది. దానిని పరధర్మము అని అంటాం. ఎందుకంటే కాస్త విరుద్ధమైనటువంటి ప్రవర్తన కదా నీ ఇంద్రియాలకు, దానిని పరధర్మము అంటాం. ఇప్పుడు నీ స్వధర్మము పనులు చేయటం. ఈ పనులు చేయటం అనేటటువంటిది నీకు కుటుంబ పరంగా, వంశపరంగా, కులపరంగా, సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి బాధ్యతలను, కర్తవ్యాలను, ఫలితాలను ఆశించకుండా నిర్వర్తించటము కర్మయోగం అంటాం. ఇప్పుడు ఆ కర్మయోగము నీకు స్వధర్మము. ఈ కర్మయోగము నువ్వు చేస్తూ ఉంటే మధ్యలో కాస్త పొరపాట్లు ఏర్పడినా సరే ఈ కర్మయోగమే నీకు శ్రేయస్సునిస్తుంది. తప్పనిసరిగా మధ్యలో ఆగిపోయినటువంటి కర్మయోగము నీకు ఫలితాన్ని కూడా ఇస్తుంది.
అయితే పరధర్మం అన్నాం కదా జ్ఞానయోగము, అది జ్ఞానయోగం మంచిదే, కానీ మధ్యలో ఆగిపోతే ఫలితాన్ని ఇవ్వదు. పోనీ సక్రమంగా పూర్తి చేయగలిగినటువంటి తత్వముని ఇంద్రియాలకు ఉందా అంటే లేదు. అది క్రొత్త పని కనుక పూర్తి చేయగలవో లేదో తెలియదు. పూర్తి చేయకపోతే ఫలితం శూన్యం. ఆ రకంగా కర్మయోగము నీకు స్వధర్మము, కర్మలు చేయటమే నీకు శ్రేయస్కరము, జ్ఞానయోగము నీకు పరధర్మము, అది ప్రమాదపూరితమైనటువంటిదే, అది ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి నమ్మకము లేదు. కానీ కర్మయోగము నీ స్వధర్మము, ప్రమాదము లేదు, అపాయము లేదు, చేసిన వరకైనా తప్పనిసరిగా ఫలితాలను ఇచ్చేటటువంటిదే అంటూ భగవానుడు కర్మయోగానికి జ్ఞానయోగానికి ఉండేటటువంటి తారతమ్యాన్ని చూపిస్తూ మనకి ఏది సులభమో, ఏది ప్రమాదరహితమో, ఏది చేసినంత వరకైనా ఫలప్రదమో చూపిస్తూ అది కేవలము కర్మయోగమే, అదే మనకు స్వధర్మము అంటూ నిరూపణ చేస్తూ ఉన్నాడు భగవానుడు. అందుకని కర్మయోగములోనికి మనము ప్రవర్తిస్తూ మన మన బాధ్యతలను నిర్వర్తిస్తూ శాస్త్రవిహితమైనటువంటి కర్మలను ఫలాపేక్ష లేకుండా చేస్తూ అవి తప్పనిసరిగా మనకి ఎంత చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుంది అనేటటువంటి విశ్వాసముతో కర్మయోగములో భగవానుడు చెప్పినట్టుగా ఏ ప్రమాదము లేదు అనేటటువంటి భరోసాతో మన నిత్య జీవితంలో నిష్కామ కర్మను మనము చేసే ప్రయత్నము చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.